భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ RCPI ఆధ్వర్యంలో ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా కమిటీ నూతనంగా ఎన్నుకోబడతా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు రాయలసీమ అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అలాగే విడిపోయిన తర్వాత కూడా రాయలసీమ తీవ్ర ద్రోహానికి గురవుతుందని చెప్పేసి, నష్టానికి గురవుతుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సంవత్సరాలైనా కూడా, స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటుతున్నా కూడా నేటికి కరువు ప్రాంతంగానే రాయలసీమ ఈరోజు ముందుకు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రులు ఎంతమంది అయినప్పటికీ ఈ రాయలసీమ వెనుకబాటుతనం ఉంది అంటే అర్థం ఏ రకంగా రాయలసీమ ప్రజల్ని దోచుకుంటున్నారనేది ఈరోజు ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. అందుకని మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా రాయలసీమ ప్రజల తరపున, ముఖ్యంగా అనంతపూరులో ఉన్నటువంటి ప్రజల తరపున మేము పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి, మేము ప్రజలను కలుపుకుని పోరాటాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కొన్ని డిమాండ్స్ రాబోయే ప్రభుత్వానికి కూడా మేము పెడతా ఉన్నాం. హైంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని త్వరగా పూర్తి చేయాలి. అట్లాగే HCL కాలువను కూడా దాన్ని త్వరగా నిర్మాణం చేయాలి. అట్లాగే అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి చిన్న మధ్య తరహా సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితే మన ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే 4,77,000 ఎకరాలకు సాగునీరు అందితే ఈరోజు అనంతపురం మన కరువు ప్రాంతం నుండి మినహాయింపు లభించి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారని చెప్పేసి మేము రాబోయే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ ప్రాజెక్టులకి సంబంధించి ఎవరైతే భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా వాళ్ళకి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము పోరాటాలు భవిష్యత్తులో నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ అనంతపురం ప్రజలందరూ కూడా తమ ఉద్యమాల్ని కొనసాగించాలి. ఉద్యమంతోనే ఏదన్నా సాధించుకోగలం తప్ప ఈ ఎలక్షన్లో ఈ పాలకవర్గం ఎవరైతే ఉన్నారో, ఈ బోర్జో వర్గాలు ఎవరైతే ఉన్నారో, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలుగా మిగిలిపోతున్నారు తప్ప దేనికి ఉపయోగకరంగా లేదని చెప్పేసి భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయపడుతూ ఉంది. నా పేరు రంబాల సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.